ఆముదం సాగు విస్తీర్ణం, ఉత్పత్తి, ఉత్పాదకతల్లో ప్రపంచంలోనే భారతదేశం మొదటి స్థానంలో ఉంది. గుజరాత్, ఆంధ్రప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాలు ఆముదాన్ని ప్రధానంగా సాగు చేస్తున్నాయి. ఆముదం గింజలకు పారిశ్రామికంగా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆముదం నూనెను పరిశ్రమల్లో, ఔషధ రంగంలో, వివిధ పదార్థాల తయారీలో విరివిగా వాడుతూ ఉంటారు. అందుకే ఈ పంటకు అంతర్జాతీయ గిరాకీ ఏర్పడింది. ఆముదం నూనెను లూబ్రికెంటుగా, ఇంధనంగా వాడటంతో దీనికి మరింత డిమాండ్ పెరిగింది. వీటి గింజల్లో దాదాపు 45 నుంచి 47% నూనె ఉంటుంది. పిండిలో 4.5% నత్రజని, 1.75% భాస్వరం, 1.5% పొటాషియం ఉండడం వల్ల సేంద్రియ ఎరువుగాను వాడతారు. అంతేకాకుండా ఈ పిండిలో ప్రత్యేకంగా ఉండే రెసిన్ అనే టాక్సిన్ వల్ల నులిపురుగులను సమర్థంగా నివారించవచ్చు. వివిధ పంటల్లో, నర్సరీల్లో ఆముదాన్ని ఎర్ర పంటగా సాగు చేస్తారు. అరటి, బొప్పాయి,